జై భీమ్, జై భీమ్! డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జై భీమ్. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈరోజు మా మాలమహానాడు తరపున ఈరోజు ఆయనకు నివాళులను అర్పించడం జరిగింది. శృతిగా ఆయనను స్మరించుకోవడం జరిగింది. ఈరోజు మనకిచ్చిన రాజ్యాంగాల్ని మనం ఎంతో ఉపయోగించుకోవాలంటే యూత్ ముందుకు రావాలి. ప్రతి ఒక్కరూ రాజ్యాంగాన్ని మనం ఇచ్చాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. రాజ్యాంగాన్ని మనం చదివితే ప్రతి ఒక్క యూత్ కూడా ఏ తప్పులు చేయకుండా అందరికీ ఆదర్శంగా నిలబడే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలబడాడు. అదేవిధంగా ప్రతి ఒక్కరు చేసే ప్రతి మంచి పనులు కానీ చెడు పనులు కానీ మనకు ఎంతో ఆదర్శంగా ఉండే మన బిఆర్ అంబేద్కర్ గారు మనకు ఎంతో స్ఫూర్తినిచ్చారు. ఈరోజు మనం ఈ విధంగా మాట్లాడే విధంగా మనం ఉన్నామంటే అది మనకిచ్చిన రాజ్యాంగం హక్కు. మన బిఆర్ అంబేద్కర్ గారు మనకు నిర్మించిన ఈ రాజ్యాంగ హక్కును ప్రతి ఒక్క యువత ఉపయోగించుకొని ఎలాంటి స్వార్థంతోనూ ఎలాంటి కుళ్ళు కుతంత్రాలతోనూ ఉపయోగించకుండా మంచి నడవడికలో నడచాలని మా మాలమహానాడు తరపున మేము ఎంతో కోరుకుంటున్నాము. దీని ద్వారా ఎస్సీలు ఎస్టీల మీద ఎన్నో అత్యాచారాలు, ఎన్నో భూ కబ్జాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అట్లాంటివన్నీ ఈ రాష్ట్ర ప్రభుత్వము అరికట్టాలని మేము ఎంతో కోరుకుంటున్నాము. పైగా ఏమంటే ఈ మధ్యకాలంలో ఎన్నో అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. దానిపైన ఎన్నో సంఘాలు ఎన్నో పోరాటాలు చేసినా కానీ ఎలాంటి ఫలితం లేకుండా పోతా ఉంది. కాకపోతే ఈ ఎస్సీలు ఎస్టీల మీద ప్రత్యేకమైన చట్టం తీసుకొచ్చి కృషి చేయాలని మేము ఈ రాష్ట్ర గవర్నమెంట్ను కోరుకుంటున్నాం. పైగా ఏంటంటే ఈరోజు ఏప్రిల్ 14న గవర్నమెంట్ హాలిడే ఇవ్వడం మాకు అనేది ఒక పెద్ద పండుగ దినం మాకు. తద్వారా మేము ఎంతో కోరుకుంటున్నాం, సంతోషిస్తున్నాం. ఈరోజు పండుగ దినము మేము జరుపుకోవాలని కోరుకుంటున్నాం. జై భీమ్, జై భీమ్.
హాయ్, హలో, నేను ఈ మహేష్ విట్టా. Please do subscribe to Proddatur News. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.